My daily news headlines కి స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు. ఏకంగా నూట ఇరవై దేశాలలో విడుదలగానున్న MaheshBabu కొత్త సినిమా. సూపర్ స్టార్ MaheshBabu అభిమానులకు గుడ్ న్యూస్. రాజమౌళి దర్శకత్వంలో వస్తున్న S S M B twenty nine ఏకంగా నూట ఇరవై దేశాలలో విడుదల కానుంది. ఇది భారతీయ సినిమాకు, ముఖ్యంగా తెలుగు సినిమాకు గర్వకారణం. ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఆఫ్ఘనిస్తాన్కి భారత్ సాయం. ఆఫ్ఘనిస్తాన్లో ఇటీవలే సంభవించిన భూకంపం వల్ల భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. ఈ విపత్కర సమయంలో భారత్ ఆఫ్ఘనిస్తాన్కి సాయం అందించింది. వెంటనే సహాయక బృందం ఆహారం, మందులు, నిత్యావసర సరుకులు విమానంలో ఆఫ్ఘనిస్తాన్కి పంపించింది. ఆపదలో ఉన్న వారికి అండగా ఉండడం మన సంస్కృతి అని మరోసారి నిరూపించింది. డ్రగ్స్ రవాణా పడవను ధ్వంసం చేసిన అమెరికా ఆర్మీ. సముద్ర మార్గం ద్వారా జరుగుతున్న డ్రగ్స్ రవాణాను అరికట్టడంలో భాగంగా అమెరికా ఆర్మీ కీలక ఆపరేషన్ చేపట్టింది. ఈ ఆపరేషన్లో భాగంగా భారీగా డ్రగ్స్ రవాణా చేస్తున్న పడవను గుర్తించి ఆ పడవను పేల్చేసింది. ఈ చర్య వల్ల కోట్ల విలువైన డ్రగ్స్ ను ధ్వంసం చేయగలిగారు. జీఎస్టీలో మార్పులు జరిగాయి. ఈ రోజు జరిగిన జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో కొన్ని కీలక రేట్ల మార్పులను ప్రకటించారు. లగ్జరీ ఐటమ్స్ కి, మత్తు పదార్థాలకి పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ పెరిగింది. దీనివల్ల లగ్జరీ కార్లకి, సిగరెట్లకి, మద్యానికి ధరలు పెరుగుతాయి. మరోవైపు సామాన్య ప్రజలకు ఉపశమనం కలిగించేలా కొన్ని నిత్యావసర వస్తువులపై జీఎస్టీని తగ్గించారు. ముఖ్యంగా కొన్ని రకాల మెడిసిన్కి, ఆహార పదార్థాలకి పన్నెండు నుండి ఐదు శాతం జీఎస్టీ తగ్గించారు. ఈ మార్పులు సామాన్య ప్రజల కొనుగోలు శక్తిపై సానుకూల ప్రభావం చూపిస్తాయి. స్కామ్ ఏమో సంతోష్ రావుది, చెడ్డ పేరేమో కేటీఆర్కి వచ్చిందంటున్న కవిత. తెలంగాణ రాజకీయాలలో సంచలనం సృష్టించిన BRS నాయకురాలు Kavitha పార్టీ సస్పెండ్ తర్వాత ఈ రోజు మీడియాతో మాట్లాడారు. నన్ను పార్టీ నుండి సస్పెండ్ చేయడానికి నా తండ్రి కేసీఆర్ పై ఒత్తిడి తెచ్చారని ఆరోపించారు. తనపై వచ్చిన సస్పెండ్ను ఖండించడమే కాకుండా సంతోషరావుపై తీవ్ర ఆరోపణలు చేశారు. స్కామ్ చేసింది సంతోష్ అయితే చెడ్డ పేరు కేటీఆర్కి వచ్చింది. సంతోష్ రావుకి ధనదాహం ఉందని, ఇసుక దందా చేసి దళితులను చిత్రహింసలు పెట్టారని ఆరోపించారు. అలాగే పోచంపల్లి శ్రీనివాస్కు, నవీన్కు పదవులు ఇప్పించింది, వాళ్ళ ద్వారా ఎన్నో ఇల్లీగల్ బిజినెస్లు చేసింది సంతోష్ రావే అని కవిత అన్నారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లాంటి నకిలీ కార్యక్రమాలు నిర్వహించి చిరంజీవి, ప్రభాస్ లాంటి హీరోలను కూడా మోసం చేశారని తీవ్ర ఆరోపణలు చేశారు. నన్ను సస్పెండ్ చేయడానికి ముందు కనీసం నాకు వివరణ ఇచ్చే అవకాశం కూడా ఇవ్వలేదు. అయినప్పటికీ కేసీఆర్ నిర్ణయాన్ని నేను గౌరవిస్తాను, ప్రజల మధ్యలో ఉండి పోరాటాన్ని కొనసాగిస్తానని కవిత తెలిపారు. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, కవిత గారు ఏమన్నారంటే, నా దగ్గర ఉన్న నిజాలన్నీ బయట పెడితే BRS లో ఉన్న చాలా మంది నాయకుల భాగోతం బయటపడుతుందని చెప్పారు. చివరిగా కవిత గారు అన్న ఈ మాట గురించి రాజకీయంలో చర్చ మొదలైంది. సొంత తల్లిపై జగన్ సైకోయిజం చూపించాడంటున్న లోకేష్. వైసీపీ అధినేత జగన్ తన తల్లి విజయమ్మని పట్టించుకోలేదని మంత్రి నారా లోకేష్ ఆరోపించారు. నిన్న పులివెందులలో వైఎస్ఆర్ ఘాటు వద్ద తల్లిని అవమానించారని పేర్కొన్నారు. తల్లి దగ్గరికి వచ్చినా గానీ పట్టించుకోకుండా మాట్లాడకుండా ఉన్న వీడియోని షేర్ చేశారు. సొంత తల్లిపై జగన్ సైకోయిజం అని ట్యాగ్ లైన్ ఇచ్చారు. క్రేజ్ కా బాప్ ఓజీ సినిమా తొలి టికెట్ ఐదు లక్షల కమ్ముడు పోయింది. PowerStarPawanKalyan ఓజీ సినిమాకి సంబంధించిన నైజాం తొలి టికెట్ ని అభిమానులు ఆన్లైన్లో వేలం వేయగా రికార్డు ధరకి అమ్ముడు పోయింది. తొలి టికెట్ ఐదు లక్షలు. నార్త్ అమెరికాలోని PawanKalyanFans టీం ఈ టికెట్ ని ఐదు లక్షలకి కొనుగోలు చేశారు. ఈ డబ్బుని జనసేన పార్టీకి విరాళంగా ఇస్తామని తెలిపారు. పొగరుబట్టి కొట్టుకుంటున్న సిఐ శ్రీనివాసరావు. కర్నూలు జిల్లాలో వినాయకుడి నిమజ్జన వేడుకలు జరిగాయి. అక్కడ సిఐ శ్రీనివాసరావు ఓవర్ యాక్షన్ దింగిండు. నిమజ్జనానికి వచ్చిన జనాలుంటారు కదా, వాళ్ళని బూటుకాలతో తంతుండు. జనాలని తన్నే అధికారం వాడికి వాడి బాబు ఇచ్చినట్టు ప్రవర్తించాడు. ఈ ఘటన ఆగస్టు ముప్పై ఒకటినే జరిగింది. కానీ ఈ వీడియో ఇప్పుడు బయటపడింది. ఈ వీడియో గురించి పొగరబట్టి కొట్టుకుంటున్న ఆ సిఐ గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి. ఈ రోజుకి ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్ ఇవి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.